చూస్తేనే అర్థమైపోతుంది కదండి, ఒక హెల్దీ ఫుడ్ గురించి చెప్తున్నాను అని చెప్పి. ఇదైతే మా అన్నయ్య the good health నుంచి అయితే ఆర్డర్ చేశారనమాట. ప్యాకెట్ ఓపెన్ చేయగానే మనకి హై ప్రోటీన్ మిల్లెట్స్ కుకీస్ అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఒక thanks giving card కూడా పంపించారు. ఇంకేం ఆర్డర్ చేశారంటే గుమ్మడిత్తనాలు, five in one seed mix, flax seeds అయితే ఆర్డర్ చేశారనమాట. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారండి. బిస్కెట్స్ని అయితే డబుల్ ప్యాకింగ్ చేశారు. ఇవి సీడ్స్ వచ్చేసరికేమో ఎయిర్ టైట్ కంటైనర్స్లో అయితే ప్యాక్ చేసి పంపించారు. సీడ్స్ అయితే బాగా రోస్ట్ అయినాయండి. ఇవి ఇసుకతో వేయించుతారు కదా, అలా అయితే వేయించడం జరిగిందంట. చూడండి, వీళ్ళు ఇది ఫస్ట్ టైం కాదు, ఇప్పటికీ ఒక టూ త్రీ టైమ్స్ అయితే తెప్పించుకున్నారంట. బిస్కెట్స్ వచ్చేసరికి నో యాడెడ్ షుగర్స్ కానీ, ఫ్యాట్ కానీ, మైదా కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయలేదంట. అండ్ ఇందులో షుగర్ అయితే ఉంది, కాకపోతే యాడెడ్ షుగర్ కాదు. ఆ మిల్లెట్స్లో ఉన్న కొంచెం తీపిదనం ఉంటుంది కదా, అదే షుగర్. కానీ వీళ్ళైతే ఏ షుగర్స్ యాడ్ చేయలేదన్నమాట. ఇందులో వచ్చేసరికి హై ప్రోటీన్ ఉంది. సో ప్రోటీన్ ఎక్కువ తినే వాళ్ళకి ఈ బిస్కెట్స్ చాలా బాగా నచ్చుతాయి. క్రీమ్ బిస్కెట్స్ తినే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ టైం ఈ బిస్కెట్ తింటే నచ్చదు. సో అలవాటు చేసుకోండి, ఎందుకంటే హెల్త్కి బాగా మంచిది కాబట్టి అలవాటు చేసుకోండి. నా పర్సనల్గా చెప్పాలి అంటే బిస్కెట్స్ కన్నా, ఎందుకంటే నేను ఎక్కువ క్రీమ్ బిస్కెట్స్ కానీ లేకపోతే యాడెడ్ షుగర్స్ ఉన్న బిస్కెట్స్ తింటూ ఉంటాను కాబట్టి నాకు బిస్కెట్స్ అన్న కన్నా సీడ్స్ చాలా బాగా నచ్చినాయి అన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే అవి బాగా రోస్ట్ అయినాయి, బాగా వేగినాయి అన్నమాట. అటు మరీ బాగా వేగినాయి అని చెప్పలేము, ఇటు అస్సలు వేగలేదని చెప్పలేము. ఎంతలో ఎంత వేగాలో అంతే వేగినాయి. బాగా చాలా బాగా నచ్చినాయి నాకైతే సీడ్స్. ఈ సీడ్స్ హెల్త్కి, స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కనుక ఇవి మనం తీసుకోవటం చాలా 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 ఇంపార్టెంట్ అని చెప్పచ్చు. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నాకు పర్సనల్గా బాగా నచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నాను. చూస్తేనే అర్థమైపోతుంది కదండి, ఒక హెల్దీ ఫుడ్ గురించి చెప్తున్నాను అని చెప్పి. ఇదైతే మా అన్నయ్య the good health నుంచి అయితే ఆర్డర్ చేశారనమాట. ప్యాకెట్ ఓపెన్ చేయగానే మనకి హై ప్రోటీన్ మిల్లెట్స్ కుకీస్ అయితే కనిపిస్తున్నాయి.